హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. భూమికి దెబ్బ తగిలి హాస్పిటల్కి తీసుకొచ్చాక ఇక డాక్టర్ గారు ట్రీట్మెంట్ చేసి నథింగ్ టు వరీ అంటే చిన్న దెబ్బే అని చెప్పేసి అనగానే ఇక గగన్ అయితే సార్ తలకి దెబ్బ తాకింది కదా, స్కానింగ్ చేస్తే బెటర్ ఏమో అని చెప్పేసి అంటే ఇక డాక్టర్ అయితే మెడిసిన్స్ కూడా మీరే రాసుకోండి అని చెప్పేసి అనగానే గగన్ సారీ సార్ మీకు తెలీదు అని కాదు, మా భయం మాకుంటుంది కదా అని చెప్పేసి అంటాడు. తర్వాత ఏమో ఇక డాక్టర్ గారు మెడిసిన్స్ రాసిస్తాను అవి వాడండి అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తర్వాత ఏమో భూమి గాయం చిన్నదే అంటున్నారు కానీ ఇంత పెద్ద కట్టు కట్టేశారు అని చెప్పేసి అనగానే ఇక గగన్ అయితే గాయం చిన్నదే కానీ తమరి తల పెద్దది కదా అందుకే పెద్ద కట్టు కట్టారు అని చెప్పేసి అంటూ ఉంటే ఇక శారద అయితే నువ్వు ఉండరా అని చెప్పేసి అనగానే ఏంటమ్మా ఉండేది, ఏ తైతక్క మేమేదో గొడవ పడుతుంటే మా మధ్యలోకి నిన్నెవరమ్మని చెప్పారు, ఏదో చిన్న దెబ్బ తగిలింది కాబట్టి సరిపోయింది, అదే పెద్దదైంటే అని చెప్పేసి గగన్ అనగానే నాకేమన్నా అయితే చూసుకోవడానికి మీరున్నారు కదా అని చెప్పి భూమి అంటుంది. ఇక అప్పుడే గగన్ అయితే ఏంటి మాకు ఇదే పనా అని చెప్పేసి అడగగానే నాకు కూడా ఇదే పని మరి తలలు బద్దలు గుట్టించుకోవడం అని చెప్పేసి భూమి చెప్తూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక పూర్ణి అసలు వాళ్ళ గొడవ మధ్యలోకి నువ్వెందుకు వెళ్ళావు భూమి, అన్నయ్యను కొట్టబోతుంటే నువ్వెందుకు అడ్డుపడ్డావు భూమి అని చెప్పేసి పూర్ణి అడుగుతుంటే ఆంటీ కోసం మీకు మీ అబ్బాయి అంటే ఎంత ఇష్టమో నాకు తెలుసు, నా స్థానంలో మీ అబ్బాయి ఉంటే మీరు ఎంత బాధపడతారో కూడా నాకు తెలుసు అని చెప్పి భూమి అనగానే ఇక శారద అయితే నా కోసం నువ్వు ప్రాణాల మీదకి తెచ్చుకుంటావా, అదే దెబ్బ బలంగా తాకింటే నీ ప్రాణాల మీదకి వచ్చిండేది తెలుసా అని చెప్పేసి శారద అనగానే ఇక భూమి అయితే పోనివ్వండి ఆంటీ, ఎక్కడో పుట్టాను, ఎక్కడెక్కడో తిరిగి పెరిగాను, ఇక్కడ దాకా వచ్చాను, నా కోసం బాధపడడానికి ఎవరూ లేరు కాబట్టి, కానీ మీ అబ్బాయికి ఏమన్నా అయితే మీరు ఎంత బాధపడతారో నాకు తెలుసు కాబట్టి అందుకే నా ప్రాణం నాకు తక్కువగా కనిపించింది అని చెప్పేసి భూమి చెప్పగానే సరే చేసిన త్యాగాలు చాలు ఇంకెప్పుడు ఇలా చేయకు అని చెప్పి గగన్ అనగానే హలో నేను చేసింది మీకోసం కాదు మా ఆంటీ కోసం అని చెప్పేసి అనగానే చేసింది మీ ఆంటీ కోసమే అయినా తీసుకొచ్చింది నేను కదా అని చెప్పేసి అంటే తీసుకురాకుండా అలా వదిలేస్తారా అంటే తీసుకురాకుండా వదిలేస్తాను అని చెప్పలేదు, తీసుకురాకుంటే అని అంటున్నాను అని చెప్పి అనగానే ఏంటి నా గాయానికి మీరిచ్చే విలువ ఇంతేనా అంటే నేనెందుకు నీ గాయానికి విలువ ఇస్తాను, హాస్పిటల్ వాళ్ళు ఇస్తారు కదా బిల్లు, అది చెప్తుంది దాని వాల్యూ అని చెప్పేసి గగను చెప్తుంటాడు. ఇక శారద అయితే ఏంట్రా గగన్ అసలే అమ్మాయికి దెబ్బ తగిలుంటే ఏంటిది అని చెప్పేసి అడుగుతుంటే తను మాట్లాడేది చూసావా అమ్మా, తన కోసం మనం వచ్చినట్టు లేదు మన కోసం తను వచ్చినట్టుంది అని చెప్పేసి గగన్ అనగానే అంటే ఏంటి దెబ్బ తగిలింది కదా అని అలా దీనంగా మిమ్మల్ని చూస్తూ ఉండిపోమంటారా అని చెప్పేసి అనగానే చూడమ్మా కామ్గా ఉండకుండా ఎలా మాట్లాడుతుందో అని చెప్పి అనగానే నేనేం అనలేదు మీరే మాట్లాడేలా చేస్తున్నారు అని చెప్పేసి భూమి అంటే ఎక్కువ మాట్లాడావంటే ఆ డాక్టర్ చేత నీ నోటికి కుట్లు వేయిస్తాను అంటే రమ్మను, ఆ దెబ్బలంతో నేనే ఆ డాక్టర్ నోటికి కుట్లు ఇచ్చి పంపిస్తా అని చెప్పేసి అనగానే ఇక శారద అయితే రే గగన్, ఆ డాక్టర్ ఏం చేశారా పాపం ఆయన నోటికి కుట్లు వేయడానికి అని చెప్పేసి భూమి కాసేపు రెస్ట్ తీసుకోమ్మా, సాయంత్రం వెళ్ళిపోదాం అని చెప్పేసి అంటే ఇక భూమి అయితే సాయంత్రం వరకు ఎందుకంటే ఇక్కడే ఉంటే ఏదో అయింది అన్న ఫీలింగ్ వస్తుంది, ఇంటికి వెళ్దాం పదండి అని చెప్పేసి భూమి అలా బెడ్ పై నుండి దిగి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక గగన్ అయితే చూడమ్మా తను పేషెంటా మనం పేషెంటా అని చెప్పేసి అంటుంటే తనకేం కాలేదురా, తను సంతోషంగానే ఉంది పదండి అని చెప్పేసి ఇక గగన్ వాళ్ళు హాస్పిటల్ నుండి వచ్చేస్తారు. తర్వాత ఏమో కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మ అయితే వద్దు వద్దు అని చెప్తున్నా వినకుండా అక్కడికి వెళ్ళాడు. అక్కడ ఏం గొడవ అవుతుందా అని చెప్పేసి అనగానే ఇక మీరైతే మరి నా భర్తకు పిండం పెడుతుంటే ఊరుకోవాలా అని చెప్పేసి అంటే అవతల వాళ్ళు ఆవేశంలో ఉన్నప్పుడు మనం ఆలోచించాలి, అప్పుడే అవతల వాళ్ళ నిజాయితీ తెలుస్తుంది అని చెప్పేసి కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మగారు అంటుంటే ఇక అపూర్వ అయితే ఈయన ఆవేశం గురించి వాడికి అర్థం కాకనే అలా రెచ్చిపోయాడు, ఈ పాటికి వాడికి అంతా అర్థమై ఉంటుంది, అసలు మనిషిని ఉంచాడో లేదో అని చెప్పేసి అపూర్వ అంటే ఇక కృష్ణప్రసాద్ చెర్రి ఇద్దరు కంగారు పడిపోతూ ఉంటారు. తర్వాత ఏమో అపూర్వ ఇది పునాది మాత్రమే, ఇంకోసారి వాడు నాకు ఎదురు నిలబడాలి అంటే వాడి అంతు చూస్తాను అని చెప్పేసి తన మనసులో అనుకుంటుంది. ఇక శరత్చంద్ర ఇంటికి రాగానే తన మొహం మీద బ్లడ్ చూసి బావ ఏమైంది అని చెప్పేసి ఇంట్లో వాళ్ళంతా కంగారు పడిపోతూ అతని దగ్గరికి వెళ్ళి అడుగుతారు. కానీ శరత్చంద్ర మాత్రం కృష్ణప్రసాద్ దగ్గరికి వచ్చి ఎవరు ఆ అమ్మాయి, ఆ ఇంట్లో ఉండి ఆ ఇంటి మనుషులకి ఏం కాకూడదు అని తన ప్రాణాలు అడ్డు వేసేంత మంచితనం ఉన్న అమ్మాయి ఎవరు అని చెప్పి శరత్చంద్ర అడుగుతుంటే ఇక చెర్రి అయితే మామయ్య అడిగేది ఎవరి గురించి, ఆ ఇంట్లో ఉండేది భూమి కాక ఇంకెవరున్నారు అని చెప్పేసి అనుకుంటుంటాడు. ఇక అపూర్వ అయితే ఒళ్ళంతా ఈ రక్తం పెట్టుకొని ఏంటి బావ ఈ ప్రశ్నలు అని చెప్పేసి అడుగుతూ ఉంటే ఇది నా రక్తం కాదు ఆ అమ్మాయిది అని చెప్పేసి అనగానే ఇక చెర్రి అయితే అమ్మాయి రక్తం అంటున్నాడు అంటే ఎవరి రక్తం అని చెప్పేసి భూమిదైతే కాదు కదా అని అనుకుంటూ ఉంటాడు. తర్వాత ఏమో శరత్చంద్ర అక్కడ జరిగిన గొడవ అంతా చెప్తాడు. ఇక అప్పుడే అపూర్వ అయితే మా ఇంట్లో ఒక మనిషి ఉంది అంటే తను మా మనిషి అని అర్థం అని చెప్పిన విషయం అయితే ఈ ఇంట్లో ఒక బ్రహ్మరాక్షసి ఉంది అది నువ్వేనా అని చెప్పేసి భూమి అన్న విషయాల్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. తర్వాత ఏమో చెర్రి అన్నయ్య మీద గొడవకు వెళ్ళి నా భూమి రక్తం కళ్ళ చూసావు ఇది ఇంకొకరు అయింటే అని చెప్పేసి చెర్రి తన మనసులో అనుకుంటాడు. తర్వాత ఏమో శరత్చంద్ర ఈ రక్తం నన్ను తాకగానే నా ఆవేశం ఎందుకు చల్లారిపోయిందో నాకు తెలియదు, నన్ను తాకిన ఈ రక్తం నాకేదో చెప్పాలి అని చూస్తుంది, అదేంటో అర్థం కావడం లేదు, ఆ అమ్మాయి ఎవరో చాలా మంచిది, అలాంటి మనుషుల మధ్య ఉండవలసిన అమ్మాయి కాదు, అసలు ఆ అమ్మాయి ఎవరు, ఆ ఇంటికి ఆ అమ్మాయికి సంబంధం ఏంటి అని చెప్పేసి శరత్చంద్ర అక్కడ నుండి వెళ్ళిపోబోతూ ఉంటే ఇక అపూర్వ అయితే బావా ఆ అమ్మాయి కనిపించేంత అమాయకురాలేం కాదు, మొన్న మన ఇంటికి వచ్చి నాతో గొడవ పడింది తెలుసా అని చెప్పేసి అనగానే అవును డాడీ నాతో కాలేజీలో కూడా గొడవ పెట్టుకుంది అని చెప్పేసి ఇక అపూర్వ నక్షత్ర చెప్తూ ఉంటారు. ఇక శరత్చంద్ర ఏమీ వినిపించుకోకుండా వెళ్ళిపోతుంది. తర్వాత కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మగారేమో ఆ అమ్మాయి ఎవరో దేవతలాగా అడ్డుపడి గొడవ ఆపిందనమాట అని చెప్పి అనగానే గొడవ ఆగింది అని అనుకుంటున్నారు, అసలు ఆ అమ్మాయికి ఎలా ఉందో ఏంటో నేను వెళ్ళి చూసొస్తాను అని చెప్పేసి కృష్ణప్రసాద్ అనగానే ఇక చెర్రీ అయితే ఎక్కడికి నాన్న, నువ్వు వెళ్ళిన ప్రతిసారి గొడవే జరుగుతుంది, ఇలాంటి వాటికి నేనున్నాను కదా, నన్ను వాడుకో నాన్న, వెళ్ళి ఆ అమ్మాయిని పలకరించి ఓదార్చి నువ్వు ఉండమంటే కన్నా ఆ గాయం తగ్గేంత వరకు అక్కడే ఉండి వస్తాను అని చెప్పేసి అనగానే ఇక కృష్ణప్రసాద్ అయితే అక్కర్లేదు, వెళ్ళి ఆ అమ్మాయిని చూసి కొంచెం ధైర్యం చెప్పు చాలు అని చెప్పేసి అంటాడు. ఇక కృష్ణప్రసాద్ చెర్రీ వెళ్తుంటే రే వెళ్ళేటప్పుడు మర్చిపోకుండా ఫ్రూట్స్ తీసుకెళ్ళు అని చెప్పేసి చెప్తాడు. తర్వాత శారద భూమి దగ్గరికి వచ్చి జ్యూస్ తాగమ్మా అని చెప్పేసి అంటే నేను తాగనా అంటే అంటే అదేంటమ్మా రక్తం బాగా పోయింది, డాక్టర్ గారు జ్యూస్ తాగమన్నారు కదా అంటే పండ్లు తిన్నా కానీ రక్తం వస్తుంది అంటే నేను పండ్లు తింటాను అని చెప్పేసి భూమి అంటే సరే అమ్మా నువ్వు ఈలోపు ఇవి తింటుండు, నేను భోజనం రెడీ అయ్యాక పిలుస్తాను అని చెప్పేసి శారద అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో గగను ఫోన్ మాట్లాడుతూ అలా బయటికి రావడంతో ఇక అక్కడున్న తొక్కలు చూసి ఏంటి పని అమ్మాయి క్లీన్ చేయలేదా అని చెప్పేసి అనుకుంటాడు. కానీ తొక్కలన్నీ అలా రూమ్లోంచి బయటపడుతూ ఉండటంతో అదే ఇది తైతక్క రూమ్లా ఉందా అని చెప్పేసి ఇక అక్కడ నుండి పైకి వచ్చేస్తాడు. ఏ తైతక్క ఏంటిది తొక్కలన్నీ నీట్గా పక్కన పెట్టడం తెలీదా అని చెప్పేసి అనగానే ఇక భూమి అయితే తినే ఓపికే లేదు, కానీ బ్లడ్ పోయింది కదా మీకు బ్లడ్ డొనేషన్ చేసి అందుకోసమనే తింటున్నాను అని చెప్పేసి అనగానే ఇక గగను కోపమంతా పోయి సరే సరే నీకు నచ్చినవి తిను, కానీ తొక్కలన్నీ ఒక పక్కకు పెట్టు అని చెప్పేసి ఇక రూమ్లో పడిన తొక్కలన్నింటినీ ఏరి డస్ట్బిన్ తీసుకెళ్లి భూమి దగ్గర పెడుతూ ఉంటాడు. ఇక అప్పుడే భూమి తను బత్తాయి ఒలుసుకుంటూ దాన్ని కళ్ళల్లో చిమ్మేస్తుంది. అలా మండుతూ ఉంటే కళ్ళు ఏ తైతక్క ఏంటి ఇలా చేసావు అని చెప్పాను కానీ ఏం చేయలేదు ఇలా ఒలిచాను బత్తాయి అని చెప్పేసి ఇంకో కంట్లో కూడా బత్తాయి రసం పడేలా చేస్తుంది. తర్వాత ఇక గగన్ కిందికి వస్తుంటే ఇక అప్పుడే చెర్రీ వచ్చి అన్నయ్య ఏంటిది నీ కళ్ళల్లో కన్నీళ్ళ, ఎవరు నిన్ను ఏడిపించిన వాళ్ళు చెప్పు, ఈ బొకేతో కొట్టి చంపేస్తాను అని చెప్పి అనగానే ఇక చెర్రీ చేతిలో బొకే చూసి గగన్ ఏంట్రా చేతిలో బొకే ఆ చేతిలో ఏమో ఫ్రూట్స్ ఎవరి కోసం అని చెప్పేసి అనగానే అది వదిలే అన్నయ్య అసలు నిన్ను ఏడిపించిన వాళ్ళు ఎవరో చెప్పు అని చెప్పి అనగానే నన్నెవరు ఏడిపిస్తారా ఆ తైతక్క అంటే ఏంటన్నయ్య నువ్వు కళ్ళు అన్నాక కన్నీళ్ళు రావా, కన్నీళ్ళు అన్నాక కళ్ళలోంచి రావా అని చెప్పేసి అనగానే అన్నయ్య ఏం రైమింగ్ బాగుంది కదా అంటే ఆ వెళ్ళి స్టేటస్లో పెట్టుకో, నచ్చితే లైక్లు వస్తాయి లేదంటే బూతులు వస్తాయి అని చెప్పేసి గగను అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాత ఏమో చెర్రీ భూమి దగ్గరికి వెళ్ళి హలో మువ్వ ఎలా ఉన్నావు బాగుందా ఇప్పుడు అని చెప్పేసి అనగానే నాకు దెబ్బ తగిలిందని మీకెవరు చెప్పారు అంటే ఇంకెవరు మావాడే చెప్పాడు అంటాడు. అతను మీ దగ్గర పనిచేసే అతను కదా, మీరు ఈ కంపెనీకి ఓనర్ కదా, మరి అతన్ని ఎందుకు మావాడు అని చెప్పేసి అంటున్నారు అంటే వాడు నా ఫ్రెండ్ అందుకనే అలా అంటున్నాడు, నేను ఎప్పుడు ఫ్రెండ్లీగా ఉంటాను కదా వాడితో అందుకే అలా చెప్పాను అని చెప్పేసి అనగానే ఇక భూమి అయితే అతను పండిపోయిన పుచ్చకాయలాగా ఎప్పుడు కోపంగా మొహం పెట్టుకుని ఉంటాడు కానీ పాపం మనిషి మాత్రం మంచోడే అని చెప్పేసి అనగానే ఇక చెర్రీ అయితే అవును వాడు నమ్మితే ప్రాణాలు ఇస్తాడు, ప్రేమిస్తే గుండెల్లో పెట్టుకుని మోస్తాడు, ఒక్క మాటలో చెప్పాలంటే మా వాడు బంగారం, అందుకే వాడంటే నాకు అంత ఇష్టం అని చెప్పేసి చెర్రీ అంటాడు. తర్వాత ఏమో భూమి ఆ రోజు ఏదో అతని మీద కోపంలో అతన్ని ఉద్యోగం నుంచి తీసేయమని చెప్పాను కదా, తీసేయకండి, పాపం వాళ్ళ ఇంట్లోనే ఉంటూ అతని ఉద్యోగం తీస్తే బాగుంటుంది అని చెప్పి అనగానే, సరే మువ్వ నువ్వు చెప్పాక ఉద్యోగం తీస్తానా అంటే అంటే నేను చెప్పాను అని కాదు, అంటే అది పద్ధతి కూడా కాదు కదా అని చెప్పేసి భూమి అంటుంది. అవునవును అది పద్ధతి కాదు కదా, గట్టిగా మాట్లాడుకు అని చెప్పేసి అంటే, ఏంటి గట్టిగా మాట్లాడొద్దు అని చెప్తున్నారా, అతనికి భయపడుతున్నారా అంటే, అది కాదు వాళ్ళ ఇంట్లోనే ఉంటూ వాడి గురించి అలా మాట్లాడితే వాడు వింటే బాధపడతాడు కదా అని చెప్పేసి చెర్రీ అంటాడు. ఇక చెర్రీ అయితే మన గురించి మాట్లాడుకుందామా అని చెప్పేసి అనగానే, ఏంటి మన గురించా అంటే అదే నీ ఆరోగ్యం గురించి అని చెప్పేసి వాళ్ళిద్దరూ అలా మాట్లాడుకుంటూ ఉంటారు. తర్వాత ఏమో ఇక గగను అలా కళ్ళు కడుక్కొని ఈ తైతక్కకి పొగరు ఎక్కువైంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. తర్వాత ఏమో ట్రావెల్ ఆఫీస్ అతను భూమి అడిగిన ఇన్ఫర్మేషన్ కోసం వెతుకుతూ ఉంటాడు. ఇక ఆ లిస్టు దొరకడంతో భూమి ఇచ్చిన నెంబర్కి ఫోన్ చేస్తాడు. ఇక గగన్ అయితే ఫోన్ ఎత్తి హలో ఎవరు అని చెప్పేసి అనగానే, నేను ట్రావెల్ ఆఫీస్ నుండి ఫోన్ చేస్తున్నాను సార్ అంటే, మీ ప్యాకేజీలు టూర్లు మాకేమీ వద్దండి అవసరం లేదు అంటే, సార్ నేను దానికోసం ఫోన్ చేయలేదు సార్, పోయిన నెల తొమ్మిదో తారీఖున రాజమండ్రి నుండి హైదరాబాద్ వెళ్ళిన వాళ్ళ ఇన్ఫర్మేషన్ కావాలి అన్నారు కదా, అది దొరికింది సార్ అని చెప్పేసి అంటే, ఏంటి నేను ఇన్ఫర్మేషన్ కావాలి అన్నానా అంటే, ఇక అతను పేరు గుర్తు చేసుకుని భూమి అనే అమ్మాయి ఇన్ఫర్మేషన్ దొరకని ఈ నెంబర్కి ఫోన్ చేయమని చెప్పింది సార్, ఆ వివరాలు దొరికాయి అని చెప్పేసి అనగానే ఇక గగన్ అయితే ఏంటి భూమి అన్నా అని చెప్పేసి చూస్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.